నెల్లూరు జిల్లా విడవలూరు మండల కేంద్రంలోని పోలీస్ కార్యాలయంలో ఎస్ఐ నరేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ముప్పై ఒకటో తేదీన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన సందర్భంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమానికి వెళ్లడానికి పర్మిషన్ లేదన్నారు. విడవలూరు మండలం నుంచి జన సమీకరణ చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పర్యటన జరిగే ప్రదేశాల్లో స్కూళ్లు, హాస్పిటల్ ఉన్న కారణంగా జనాలు గుంపులుగా ఉండకూడదని తెలిపారు. అదేవిధంగా బ్యానర్లు, ప్లకార్డులు వంటి కార్యక్రమాలు చేయరాదని తెలియజేశారు. మండలంలోని వైసీపీ నాయకులకు నోటీసులు జారీ చేశామని చెప్పారు. ప్రజలు, వైసీపీ నేతలందరూ పోలీసు వారికి సహకరించాలని కోరారు.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు విజ్ఞప్తి. ఈ నెల ముప్పై ఒకటిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు జిల్లా పర్యటన సందర్భంగా అక్కడ ఎలాంటి నెల్లూరు టౌన్లో పబ్లిక్ గ్యాదరింగ్కి ఎలాంటి అనుమతి లేదు. అదేవిధంగా పబ్లిక్ ఎవరైనా సరే రెచ్చగొట్టే స్లోగన్లు, బ్యానర్లు, ప్లకార్డులు ఉపయోగించకూడదు. ఏమైనా ఉపయోగిస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా నెల్లూరు ఈ మాజీ ముఖ్యమంత్రి వారి వారు తిరిగే రూట్లో ఎక్కువగా అక్కడ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ ఉన్నాయి. కాబట్టి ఆ ఏరియాకి నెల్లూరు టౌన్లో కానీ ఎక్కడ కూడా ఎక్కువ మంది గ్యాదరింగ్, పబ్లిక్ గ్యాదరింగ్కి ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు. అదేవిధంగా అక్కడ ఎలాంటి పబ్లిక్ మీటింగ్ కూడా వాళ్ళు పర్మిషన్ అడగలేదు, ఇవ్వలేదు. కావున ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నెల్లూరుకి ఎక్కువ మంది పబ్లిక్ గ్యాదరింగ్ లేనందున ఎక్కువ మంది వెళ్ళకూడదు. ఒకవేళ వెళితే వాళ్ళ మీద అక్కడ నెల్లూరులో చట్టపరమైన చర్యలు తీసుకునబడమని ఇందు మూలంగా మీడియా వాళ్ళకి తెలియజేస్తున్నాం. మన విడవలూరు మండల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రేపు జరగబోవు కార్యక్రమానికి ఎవరు కూడా వెళ్ళవద్దని పోలీసు వారు సహకరించవలసిందిగా కోరుచున్నాము.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.